లో స్టోన్ ఉంటుంది, అది హనుమంతుడు బ్లడ్ కోసం అది ఉంటుంది. కానీ ఈ సినిమాలో హనుమంతుడు బాణం అన్న, స్టిక్ బాణం ఎంత సూపర్ ఉందంటే మైండ్ బ్లోయింగ్ అన్న. కానీ దీంట్లో సాంగ్ పెట్టలేదు అన్న, లాస్ట్లో సాంగ్ పెట్టలేదు. కానీ సినిమా మాత్రం అద్దరిపోయింది అన్న, సినిమా మాత్రం అద్దరిపోయింది. కంపల్సరీగా థియేటర్కి వచ్చి చూడండి. ఏంటన్నా పాజిటివ్స్ అలాంటివి ఏం లేదు అన్న, సినిమా అంతా బాగుంది, క్లారిటీగా బాగా తీశారు. ప్లస్ అన్న డైరెక్షన్ బాగా చేశాడు. ఆ మనోజ్ అన్న అయితే ఏకంగా విలన్ ఎట్లా చేసిండో తెలుసా అన్న, సూపర్ ఉంది. Please go in theatres, super ఉంది.
సినిమా అయితే అదిరిపోయింది. తేజ సజ్జా ఇరగదీశాడు. ఆ రాముడి సీన్లు ఉన్నాయి భయ్యా, బా అసలు చెప్తున్నా కదా, అసలు వాళ్ళు ఏం చేశారో ఏమో కానీ దేవుణ్ణి పెట్టి సినిమా తీసి పండుగారు భయ్యా. లాస్ట్ టైం హనుమాన్ తీశాడు, అసలుకి అది గుడికి వచ్చినట్టు ఫీల్ వచ్చింది. ఈసారి ఇక్కడ మళ్ళీ అదే ఫీల్తో మళ్ళీ బయటికి వస్తారు. మెయిన్ ఎస్పెషల్లీ మనోజ్ భయ్య కంబ్యాక్ ఇచ్చాడు భయ్యా. ఇక బ్యాక్ పోయేది లేదు, ఇక ముందుకు దూసుకెళ్ళిపోవడమే. సినిమా అదిరిపోయింది, ప్రతి ఒక్కరు వచ్చి థియేటర్లోనే చూడాలి.
అన్న ముందుగా చెప్పాలంటే తేజ గారు ముందుగా యాక్టింగ్ చాలా బాగా చేసిర్రు, సినిమా మాత్రం ఇరగదీసిండు. ఇంకోటి చెప్పాలంటే మంచు విష్ణు, మంచు మనోజ్ గారు ఈ సినిమాలో మంచి పాత్ర పోషించిండు, మంచి యాక్టింగ్ చేసిండు. అంటే విలనిజం యాక్టింగ్ మళ్ళీ చూపించిండు. లాస్ట్ సీన్ ఉంటుంది ఒక రాముంది గెటప్, రాముని చూపించడం మాత్రం నిజంగా దండం పెట్టాలి రామునికి, అంత బాగా చూపించిన క్యారెక్టర్. సినిమా మాత్రం ఒక బూస్ బౌన్స్ వస్తుంది సినిమా, ఎక్కడ కూడా బోరింగ్ లేదు. ఈ సినిమా ఒక చరిత్రలో నిలిచిపోతుంది. హనుమాన్ తర్వాత అంటే మళ్ళీ తేజ గారికి, హీరో గారికి మళ్ళీ ఇది పెద్ద బ్లాక్ బస్టర్ మూవీ అని చెప్పొచ్చు. గ్రాఫిక్స్ కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ప్రతిదీ మనం ఎంజాయ్ చేస్తాం. హీరోయిన్ యాక్టింగ్ కూడా బాగుంది, సాంగ్స్ లేకుండా కూడా సినిమా బాగా గుంజుకొచ్చింది. సినిమా మాత్రం ఒక రేంజ్ అనుకోవచ్చు. ఇది పెద్ద బ్లాక్ బస్టర్ మూవీ, ఎక్కడ కూడా బోరింగ్ లేదు. ఈ సినిమా మాత్రం చాలా బాగుంది.
ఆయన యాక్షన్కి పేరు పెట్టని అవసరం లేదు. He's always good with his scripts కానీ, his what of views కానీ, what ever కానీ. So maybe he'll be one day TFI fan. I mean like మేమందరం టీఎఫ్ఐలో his fan లాగా ఉండాలి అని అనుకుంటున్నాము. నేను అంత ఫ్యాన్ కాదు, కానీ after seeing him in villain role made me like okay, he's good at something like బాగా సెట్ అయింది అని నన్ను చూపించే విధానం కానీ థింగ్ కానీ విలన్ గానే బాగున్నాడు.
మూవీ సినిమాలు నేను కోసం స్పెషల్గా స్టిక్ తయారు చేసుకొచ్చినాను. Mirai cinema goose bumps box బద్దలు చెప్తున్నా.
కాకినాడ వెళ్తే గుర్తొస్తుంది మన కాజా, సూపర్ మ్యాన్ హీరో అంటేనే మన తేజ అన్నట్టు వేరే లెవెల్లో తీశాడు.
ఇలా మనోజ్ గారు
ముంబైలో ఉంటుంది ఐశ్వర్య రాయ్, మనం అందరం తప్పకుండా చూడాలి. Mirai జై Mirai అన్నట్టు వేరే లెవెల్లో ఉంది.
అసలు మీరు ఇప్పుడు వచ్చినా?
మనోజ్ గారి గురించి చెప్తున్నాను, బ్లాక్ స్క్వాడ్ అంటే ఒక్కొక్కడికి సీట్లలో గజగజగా వణికిపోతూ ఉంటుంది.
ఒక్కటే చెప్తున్నా మనోజ్ ఫ్యాన్స్, మీ మీద ఈగ వాలిన బాక్స్ ఆఫీస్ తగలబెడతాడు మంచు మనోజ్ అన్నట్లు కాల రెగరేసుకునేలా మన మంచు మనోజ్ తీసేశాడు. వేరే లెవెల్ యాక్టింగ్ గా ఉంది. మహబూబాబాద్ ఎంపీ పోరిక బలరాం నాయక్ ఈ మూవీలో అందాలతో ఇరగబోచి మన రితికా నాయక్ అన్నట్లు వేరే లెవెల్.
అబ్బా చెప్తున్నా కదా, సినిమా చాలా అంటే చాలా బాగుంది. కార్తిక్ గారు ఇలాంటి సినిమా తీస్తారు అనుకోలేదు. ఇలాంటి సినిమా మిరాకిల్, గూస్ బంప్స్. అసలు చెప్తున్నా కదా, నా లైఫ్లో కూడా ఇలాంటి సినిమా చూడలేదు. ఈరోజు చూసిన అసలు ఏంటి అసలు యాక్టింగ్ ఏంటి మనోజ్ గారు, మీ ఫైట్స్, మీ ఎఫెక్ట్స్, మంత్రాలు, మాయలు, భద్రాలు చూ అనగానే మాయలు కావడము, మొత్తం 9